Happy Bharat, happy world, rich Bharat. Welcome, grand welcome, golden time start now. అనండి, వినండి, కనండి, అనుభవించండి రాజా. అరే నేను ఈ మాట మాట్లాడుతుంటే మీకు అరే ఇది ఏంద్రా దిమాక్ లేని వాళ్ళకు అనండి, వినండి, కనండి, అనుభవించండి రాజా అంటే నాకు ఏం అర్థమైతలేదు. హ్యాపీ భారత్ అంటాడు, హ్యాపీ వరల్డ్ అంటాడు, ఏందో ఇది పిచ్చోడు. అరే పిచ్చోడు కదరా భయ్, మీకు తెలియదు ఇంకా దిమాక్లా. ఇది గోల్డ్ వాచ్ ఆరు లక్షలు, దీంట్లో టైం ఉంటుంది, గోల్డ్ టైం, గోల్డెన్ టైం అన్నా ఇట్లుంటుంది లెక్క. మీకు ఉన్నది కాబట్టి అంటారు. అరే మళ్ళీ నువ్వు పాత వీడియోలు చూసి పది సంవత్సరాలు నాకు అసలు గోల్డ్ వాచ్ కాదు కదా, బెల్ట్ వాచ్ దొరికింది, అది కూడా కొనుక్కున్నాను కాదు. పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో సిఎంసి క్రిస్టియన్ మెడికల్ కాలేజీలో నాకు దొరికింది వాచ్, అది పెట్టుకున్నా, దొరికింది కదా అంతే. సో దాని తర్వాత తెలిసింది వాచ్ దొరికితే పెట్టుకోవద్దు, కొనుక్కొని పెట్టుకోవాలని అప్పుడు అర్థమైంది. సిల్వర్ కలర్ వాచ్ తీసుకొచ్చిన, సిల్వర్ కలర్ అయిన తర్వాత అప్పుడు సిల్వర్ వాచ్ అని రాదు కదా, గోల్డెన్ టైం అప్పుడు. అప్పుడు ఆ గోల్డ్ కలర్ వాచ్ కొన్నా, గోల్డ్ కలర్ వాచ్ కొన్ని అప్పుడు యూట్యూబ్లో ఇట్లా చేసిన ఛాలెంజ్, ఇదిగో నేను ఇప్పుడు నవంబర్ ఇరవై మూడో తారీఖు రెండు వేల ఇరవై ఒకటిలో పెట్టుకుంటున్నా, మళ్ళీ వన్ ఇయర్ లోపు నేను లక్షలు సంపాదిస్తాను అని చెప్పిన. కరెక్ట్గా వన్ ఇయర్ లోపు ఇరవై మూడు లక్షలు సంపాదించిన. ఏది చెప్పుతానో అది చేస్తా, ఏది చేస్తానో అది చెప్తా. సో అందుకోసమే మీరు నమ్మే వాళ్ళు మాత్రమే ఈ వీడియోలు చూడండి. మీకు సోది సుత్తి అంటే వెళ్ళిపో, దండం పెడుతున్నా మీకు, నీకు టైం వేస్ట్, నాకు టైం వేస్ట్. వినే వాళ్ళ కోసమే, కోటీశ్వర్లు కావాలన్న వాళ్ళ కోసమే ఈ వీడియోలు, అంతే, వేరే వాళ్ళ కోసం కాదు. ఇక మ్యాజిక్ బాటిల్ ప్రతిసారి చెప్తున్నా, సులభంగా, వేగంగా, ఆనందంగా. మనకంత సింపుల్ కావాలి, ఫాస్ట్లు కావాలి, హ్యాపీగా ఉండాలి. సో ప్రతిరోజు అంటున్నా, ఒక్కరోజు కోటి రూపాయలు రావడం కాదు, ప్రతిరోజు రావాలా. ప్రతిరోజు నా లక్కీ అకౌంట్, నేను లక్కీ అకౌంట్ తీసుకున్నా, ఆరు ఉన్నాయి నాకు లక్కీ అకౌంట్లు, ఓకేనా. ట్రస్ట్, రెండు ట్రస్ట్లది, మా వైఫ్ది, మా పిల్లలకి ఇద్దరిది, నాయి నా ఈ రెండు ఉన్నాయి లక్కీ అకౌంట్. ఒకటి హెచ్డిఎఫ్సి, ఒకటి ఎస్బీఐ. ఎట్లుంటుంది మళ్ళీ? అరే ఎస్బీఐలో, అరే దేవుడు ఇచ్చిండు, ఎప్పుడో ఇచ్చిండు, రెండు వేల ఒకటిలోనే రెండులోనే ఇచ్చేసిండు lucky bank account number. Okay, ఒక కోటి యాభై తొమ్మిది లక్షల ముప్పై ఆరు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు వచ్చినందుకు విశ్వానికి నంబర్స్కి కృతజ్ఞత, ప్రేమతో baba pandurangam అన్న. ఇగో విన్నా, కన్నా, ఇగో అనుభవిస్తున్నా, గిట్లుంటుంది. అఫర్మేషన్ అంటే ఒక్కటి రాయంగానే కాదు, అనుభవించాలి. అనుభవించేసిన. ఇప్పుడు మనము ఈరోజు ఐదు పద్నాలుగు ఇరవై మూడవ తారీఖులో పుట్టిన వాళ్ళ లక్కీ మొబైల్ నెంబర్. నేనే ఐదు, మీరు పద్నాలుగు అయితే రాయండి మీ పేరు, ఇరవై మూడు అయితే మీరు రాయండి. ఇక వీళ్ళకు మించిన బిజినెస్ మ్యాగ్నెట్లు ప్రపంచవ్యాప్తంగా ఎవ్వరు ఉండరు. వీళ్ళే తోపులు బాపులు. వీళ్ళు ఏదైనా సరే పనికిరాని చెత్త కూడా ప్యాకింగ్ చేసి అమ్మేస్తారు. పనికిరా మళ్ళా చేస్తున్నా, పనికిరాని చెత్త కూడా ప్యాకింగ్ చేసి అమ్మేస్తారు. మీరు నమ్మలేరు కదా. నేను ఆరు సంవత్సరాల క్రితం మొబైల్ నెంబర్ల గురించి చెప్పినప్పుడు పిచ్చోడు అనుకున్నాను నన్ను, ఏ పనికిరాడు అనుకున్నారు. మరి ఇప్పుడు మొబైల్ నెంబర్ తెలుగు రాష్ట్రాల్లో ఇంత వాల్యూ ఎందుకైంది? ఎవరి వల్ల అయింది? మన వల్లనే. పనికిరాని దాన్ని కూడా పనికొచ్చేటట్టు చేసినాం కదా. బిఎస్ఎన్ఎల్ కూడా ఎవ్వరు తీసుకోకపోతుండే, బిఎస్ఎన్ఎల్ నెంబర్స్ ఎవరు తీసుకోకపోతే ఇప్పుడు బిఎస్ఎన్ఎల్లో కూడా ఏదైనా ఒక mobile number three four six అని, ఫోర్ ఫైవ్ సిక్స్ అని, ఫార్టీ సిక్స్ అని అంటే ముప్పై ఐదు వేలు, నలభై ఐదు వేలు, యాభై వేలు చేశారు. చూసారా, యాభై రూపాయల సిమ్ ఇస్తే కూడా తీసుకున్నప్పుడు ఇప్పుడు పెరిగిపోతుంది, ఇప్పుడు రేంజ్ పెరిగిపోతుంది. అర్థమైందా? అట్లా ఉంటుంది మన నంబరు. మీరు అదృష్టవంతులు. మాస్టర్ కీ నంబర్ ఐదు పద్నాలుగు ఇరవై మూడో తారీఖులో పుట్టిన వాళ్ళు ప్రపంచంలోనే మాస్టర్ కీ నంబర్. మీరు చాలా బిజినెస్ చేస్తారు. మీరు బిజినెస్ చేస్తలేరంటే మీ మిస్టేక్. ఓకేనా? మొదలు పెడదామా? ఇక ఖచ్చితంగా మన లైఫ్లో మన లైఫ్లో లక్కీ నేమ్ ఉండాలి, లక్కీ మొబైల్ నెంబర్ ఉండాలి, లక్కీ బ్యాంక్ అకౌంట్ నెంబర్ ఉండాలి, లక్కీ వెహికల్ నెంబర్ ఉండాలి, లక్కీ మ్యారేజ్ డేట్స్ ఉండాలి. ఇవి ఖచ్చితంగా ఉంటేనే మీ జీవితంలో డెవలప్మెంట్ జరుగుతుంది, లేదంటే జరగది, జరగనే జరగదు. ఇవి నమ్మాలి, నమ్మి తీరాలి. సో మాస్టర్ కీ నంబర్ ఎందుకంటున్నానంటే ఐదు పద్నాలుగు ఇరవై మూడో తారీఖులో పుట్టిన వాళ్ళు చరిత్ర సృష్టిస్తారు, చరిత్ర తిరిగి రాస్తారు. ఎందుకంటే పద్నాలుగో తారీఖు పుట్టారు అంబేద్కర్ గారు, ఐదో తారీఖులో పుట్టిన వాళ్ళు ఉన్నారు, ఇరవై మూడో తారీఖులో ఇరవై మూడో తారీఖులో పుట్టిన వారు సత్యసాయి బాబా, తెలుసు కదా మీ అందరికీ తెలుసా. ఇక పద్నాలుగో తారీఖు పుట్టిన వారు నెహ్రూ గారు ఉన్నారు, చాగంటి కోటేశ్వరరావు, గరికపాటి గారు, ఐన్స్టీన్, ఇలా ఇంతమంది ఉన్నారు. ఇరవై మూడో తారీఖు ప్రభాస్ గారు ఉన్నారు. వీళ్ళు అసలు ప్రభాస్ అంటేనే తెలుగు ఇండస్ట్రీ కాదు, ప్రపంచవ్యాప్త బాహుబలితో తెలిసిపోయినారు కదా. అట్లా పద్నాలుగో తారీఖు ట్రంప్ ఉన్నాడు, మార్క్ జుకర్బర్గ్ ఉన్నాడు. అందుకోసం వీళ్ళు కేర్ ఆఫ్ అడ్రస్, వీళ్ళు బిజినెస్కి మాస్టర్ కీ నంబర్. సో వీళ్ళు ఇంత బాగా మంచి ఒక మొత్తం యూనివర్స్లోనే ఇక చూడండి, ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది. సో ఇటు నాలుగు నంబర్లు ఉన్నాయి, ఇటు నాలుగు నంబర్లు. అసలు మధ్యలో మాస్టర్ కీ నంబర్ అంటారు దీన్ని. మాస్టర్ మాస్టర్ కీ దేనికి? యూనివర్స్కే, యూనివర్స్కే మాస్టర్ కీ నంబర్. ఇట్లాంటి జాతకంలో నువ్వు పుట్టినావు అంటే ఎన్ని జన్మల పుణ్యం చేసినావో నువ్వు మామూలుగా ఉండదు. ఎంత పవర్ఫుల్ నంబర్ కదా. వీళ్ళకి చిన్న మైనస్ ఏంటిదంటే కనీసం ఒక్కసారి కన్నా ఎక్కువ మ్యారేజ్లు జరుగుతాయి గంతే. వీళ్ళ చిన్న మిస్టేక్, రెండుసార్లు పెళ్ళి అవుతాయి. కాలేదు నువ్వు చెప్పేది తప్ప అంటే తప్పేం ఉండదు, ఏదో చిన్న మిస్టేక్ అయినా జరిగి ఉంటుంది ఫ్యామిలీలో డిస్టర్బెన్స్. కానీ ప్రొఫెషనల్లో మాత్రం తోపు బాపు, ప్రొఫెషనల్లో వీళ్ళకి మించిన తోపు బాపు ఎవరు ఉండరు. సో దీన్ని బట్టి నేను చెప్పేది ఏంటంటే తప్పకుండా వీళ్ళ జీవితంలో లక్కీ మొబైల్ నంబర్ తీసుకుంటే వీళ్ళని మించిన బిజినెస్ మ్యాగ్నెట్ ఎవ్వరు ఉండరు. సో వాళ్ళు తీసుకోవాల్సింది ఖచ్చితంగా నలభై ఆరు నంబర్. సో నేను వాడిన, నేను ఐదో తారీఖులో పుట్టాను కదా, ఇంకో ఐదు జూలై పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిది. నేను వాడే నంబర్ తెలుసు కదా, స్క్రీన్ మీద వస్తుంది nine six eight zero nine six four one three four five six. ఈ నంబర్ ఎప్పుడు వచ్చింది నాకు? ఆరో నె ఆరో తారీఖు మూడో నెల రెండు వేల పద్దెనిమిది. ఇదిగో రెండు వేల పద్దెనిమిదికి ఇప్పుడు రెండు వేల ఇరవై ఐదు. ఇదిగో రెండు వేల ఇరవై ఐదు ఈరోజు సిట్టింగ్ ఫిబ్రవరి పదహారు.
ఇంత డిఫరెంట్. ఈ ఆరు సంవత్సరాల్లో నా జీవితంలోనే ఒక అద్భుతాలు జరిగినాయి. రెండు వేల ఇరవై నుంచి రెండు వేల ఇరవై నుంచి రెండు వేల ఇరవై రెండు వరకు, అంటే ఇరవై మూడు వరకు కోటీశ్వరుడు అయిపోయినా. మూడు సంవత్సరాల్లో కోటీశ్వరుడు చేసింది ఈ నంబర్. ఇప్పటికీ మూడు కోట్ల రూపాయలు గూగుల్ పే, ఫోన్పేలు చేయించేసింది. ఇక ఎంత మంచి నంబరు అర్థం చేసుకో. అరే ఒక జీరో బై మన లైఫ్లో. నేను కూడా అనుకున్నా ఒకప్పుడు, అరే మనం జీవితంలో ఒక కోటి రూపాయలు అన్న సంపాదిస్తామా, మన జీవితానికి మన ముఖానికి ఉన్నదా కోటి రూపాయలు అని అనుకున్న వ్యక్తికి ఇట్లా అంటే అయిపోయింది. ఇప్పుడు కోటి రూపాయలు అనేది కాదు, ఇప్పుడు మనం వెయ్యి తొమ్మిది కోట్లు, మనం వెయ్యి తొమ్మిది కోట్లు టర్న్ టార్గెట్ పెట్టినాం. గట్లుంటుంది మరి మొబైల్ నెంబర్ అంటే. అంతకుముందు ఏమీ లేదు అసలు. ఇప్పుడు లక్ష సంపాదించడానికి లక్ష సంపాదిస్తే వావ్ అంటారు, లక్ష అయిపోయింది పది వావ్ అంటారు, పది కోటి వావ్ అంటారు. కోట్లు అయిపోయింది ఇప్పుడు, వేల కోట్లు, వేల కోట్లు తర్వాత లక్షల కోట్లు ఉంటుంది. ఇట్లుంటుంది లెక్క. ఏదైనా అది రానప్పుడు నీకు కష్టం వస్తుంది కదా. సో అట్లాంటి మొబైల్ నెంబర్ మీరు తీసుకుంటే మీ జీవితంలో అద్భుతాలు అద్భుతాలు సృష్టిస్తారు మీరు. సో అందుకోసమే ఈ నలభై ఆరు నంబర్ అనేది ఈ ఐదు పద్నాలుగు ఇరవై మూడవ తారీఖులో పుట్టిన వాళ్ళకు ఖచ్చితంగా చాలా ఉపయోగపడుతుంది. ఇంకా యాభై ఐదు నంబరు, తర్వాత నలభై రెండు నంబరు, యాభై ఒక్క నంబరు, అరవై నంబరు, అరవై తొమ్మిది నంబరు గ్రాండ్ టోటల్ మొత్తం కొడితే, తర్వాత నలభై ఒకటి, యాభై, యాభై తొమ్మిది, ఇవన్నీ లక్కీ నంబర్స్ మీరు తీసుకోవాల్సినవి. అయితే ఇవి ఎట్లా తీసుకోవాలి, వాటి యొక్క కాంబినేషన్స్ పొలిటీషియన్స్కి వేరే ఉంటుంది, డాక్టర్స్కి వేరే ఉంటుంది, యాక్టర్స్కి వేరే ఉంటుంది, తర్వాత న్యూమరాలజిస్టు, ఆస్ట్రాలజిస్ట్ వీళ్ళందరికీ వేరు వేరుగా ఉంటుంది. అది చూసుకొని తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది, అది చూసుకొని తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఇక తీసుకోకూడని నంబర్స్ ఏంటిది, తీసుకోకూడని నంబర్స్ అంటే ముప్పై ఐదు నంబర్ తీసుకోవద్దు, ఇది ఎనిమిది అవుతుంది. నలభై నాలుగు నంబర్ తీసుకోవద్దు, ఇది ఎనిమిది అవుతుంది. తర్వాత యాభై మూడు నంబర్ తీసుకోవద్దు, ఇది ఎనిమిది అవుతుంది. అరవై రెండు నంబర్ తీసుకోవద్దు, ఇది ఎనిమిది అవుతుంది. తర్వాత ఇంకో నంబర్ ముప్పై ఒకటి నంబర్ తీసుకోవద్దు, నాలుగు డెత్ నెంబర్ అవుతుంది. తర్వాత నలభై తొమ్మిది నంబర్ తీసుకోవద్దు, మీరు ఆల్రెడీ ఉండుంటే చెక్ చేసుకో, ఇది నాలుగే. తర్వాత యాభై ఎనిమిది నంబర్, ఇది కూడా మంచిది కాదు, ఇది నాలుగే. తర్వాత అరవై ఏడు నంబరు, ఇది నాలుగే. తర్వాత ముప్పై నాలుగు నంబరు తీసుకోవద్దు, ఇది ఏడు. నలభై మూడు నంబరు, ఇది ఏడే. తర్వాత యాభై రెండు నంబరు, ఇది కూడా ఏడే. ఇంకా చాలా డేంజర్ నెంబర్స్ ఏమున్నాయంటే టోటల్ కూడితే ఎవరి నంబర్ అయితే ఇట్లా వస్తాయో, ఇదిగో టోటల్ నంబరు నలభై ఎనిమిది నంబరు అంత మంచిది కాదు, ఆత్మహత్య నంబర్. నలభై తొమ్మిది నంబర్ డెత్ నంబర్, ఇవి తీసుకోవద్దు ఇట్లాంటి నంబర్లు, ఇవి చాలా చాలా డేంజర్ నెంబర్స్, ఇవన్నీ చూసుకోవాలి. తర్వాత మళ్ళీ ఈ నంబర్లలో తీసుకున్నప్పుడు ఆ మొబైల్ నెంబరు ఎక్సలెంట్ ఉందా, మరియు వెరీ గుడ్ ఉందా, మూడోది గుడ్ ఉందా. ఇగో ఇవి మాత్రమే తీసుకోవాలి. ఇవి తీసుకుంటూ వీటి ఎండింగ్లో ఆరు ఉందా, ఐదు ఉందా, తొమ్మిది ఉందా, ఇది చూసుకోవాలి. ఇక ఇంకా నాలుగో కేటగిరీలో నార్మల్, ఇది ఇది గుడ్డు కాదు బ్యాడ్ కాదు, మీడియం ఉంటుంది. సో దీంట్లో కూడా ఫైవ్ సిక్స్ నైన్ వస్తే మంచిది. లేదు దీంట్లో one two three four seven eight వస్తే మంచిది కాదు. మళ్ళీ దీంట్లో ఐదో మెథడ్లో బ్యాడ్, ఆరో మెథడ్లో వెరీ బ్యాడ్, వెరీ బ్యాడ్. అది నా లైఫ్లో ఇదే వచ్చింది ఫస్ట్, అందుకోసమే ఇంత ఎక్సలెంట్కి వెళ్ళిపోయాను. నాకు వెరీ బ్యాడ్ వస్తే నేను ఎక్కడికి వెళ్ళినా మళ్ళీ నా మొబైల్ నెంబరు ఎక్సలెంట్కి వెళ్ళిపోయినా, నేను ఎక్సలెంట్కి వెళ్ళిపోయినా. నా నా మొబైల్ నెంబర్ ఎప్పటికీ లక్షల కోట్ల మంది చూస్తారు చూడండి, eight zero nine six four one three four five six. ఇదిగో ఎండింగ్ సిక్స్ వచ్చిందా లేదా చెప్పినట్టుగా. ఇది ఎక్సలెంట్ నెంబర్. ఎలా తెలుసుకో ఎలా తెలుసుకోవాలంటే complete profession numerology, Vedic numerology కోర్సులలో ఉంటుంది. అన్ని వీడియోలు ఇక్కడ చెప్పడానికి వీలు ఉండదు, అంత చెక్ చేయడం జరుగుతుంది అంత. సో అందుకోసమే ఇది వచ్చిన తర్వాతనే నాకు ఫస్ట్ ఏంటిది వెరీ బ్యాడ్ నెంబర్, ఏంటిది వెరీ బ్యాడ్ నెంబర్ చెప్పాను కదా, double nine nine three nine three Reliance first nine three four six double nine one two six three very bad. ఇగో వెరీ బ్యాడ్ నెంబర్ గీడుంది, ఎక్స్ నెంబర్ గీడుంది. ఇగో అప్పుడు నేను గీడున్నా, ఇప్పుడు గీడున్నా, ఇంత సింపుల్ సినిమా అయిపోయింది. అప్పుడు ఇది వాడిన పదిహేను సంవత్సరాలు కింద ఉన్నా, ఇప్పుడు ఇది వాడుతున్నా, ఇదిగో ఇట్లున్నా, కళ్ళ కట్టినట్టుగా చెప్తున్నా. ఇప్పుడు ఇట్లా విషయం చెప్పిన తర్వాతనే మొబైల్ నెంబర్ మీద బాగా అవేర్నెస్ వచ్చి ఇంక అందరు చెప్తారు జక్కడు బొక్కడు బిక్కడు అంటారు చూడండి, ప్రతి ఒక్కడు numerologist అయిపోయాడు. సబ్జెక్ట్ తెలియదు కదా, హే నాయే కాపీ పేస్ట్, ఒరిజినల్ ఇక్కడ, కోహినూర్ వజ్రం ఇక్కడ, అర్థమైందా? ఇది వెరీ బ్యాడ్, ఇది ఎక్సలెంట్. సో అందుకని లక్కీ మొబైల్ నెంబర్ అనేది చాలా ఇంపార్టెంట్ మీరు తీసుకోవాల్సింది. సో ఒకవేళ మీ మీ జీవితంలో లక్కీ మొబైల్ నెంబర్ తీసుకోకపోతే ఏం జరుగుతుంది? ఏం జరుగుతుంది అంటే చాలా జరిగిపోతాయి ఆల్రెడీ. లక్కీ మొబైల్ నెంబర్ తీసుకోకపోవడం వల్ల ఏం జరుగుతుందంటే ఆ bad mobile number unlucky mobile నెంబర్కు ఇగో నేను విడాకుల సంతకం పెట్టినా నువ్వు పెట్టేసేయి, నాకు వచ్చింది కదా అట్లా, నాకు అనుభవం, ఇగో నీ నీతోటి నేను బిజినెస్ చేయలేను, ఈ గిట్లు అన్ని నెగిటివ్లు జరుగుతాయి, మీది లాసెస్, నష్టాలు, కష్టాలు, ఇక దుర్మార్గమైన పనులు జరిగిపోతాయి అన్నీ. అందుకని లక్కీ మొబైల్ నెంబర్ ఈ కాలంలో Google Pay, PhonePe, Paytm, A T M, X, WhatsApp, Facebook, Instagram, ఇంకా స్నాప్చాట్ ఏవో ఉన్నాయి కదా, దానికి అంత లింకు అన్లక్కీ మొబైల్ నెంబర్. నీ జీవితంలో బర్బాద్ అయిపోతుంది దానివల్ల. సో వెరీ ఇంపార్టెంట్, ఎందుకంటే నీ మొబైలు అది ఒక బ్రహ్మాస్త్రం.
నీ మొబైలు బ్రహ్మాస్త్రము. ఈ బ్రహ్మాస్త్రాన్ని సరిగ్గా వాడుకోకపోతే నీ పానాలు కూడా తీస్తుంది. ఇది యూనివర్స్కి వెళ్ళిపోతుంది. శాటిలైట్, ఇదిగో శాటిలైట్ ఇట్లా ఉంటుంది కదా, శాటిలైట్ ఇగో శాటిలైట్ ఉంటుంది కదా, అది జియోదో ఎయిర్టెల్దో ఈ శాటిలైట్ ఇట్లా ఉంటుంది కదా. ఈ నెగిటివ్ తరంగాలు, నెగిటివ్ ఇట్లా తరంగాలు ఇట్లా పోతాయి ఫోన్ నుంచి, ఇట్లా పోయి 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 ఆ తరంగాలు ఇట్లా పోయి, సో మీ అమ్మ నాన్న ఎవరో అంటారు, గా పిల్లగాడు గిప్పుడే ఫోన్ చేసిండు, గిప్పుడే ఫోన్ చేసిండు, ఇగో ఇట్లా పోయిండు, ఫ్రెండ్స్ తోటి ఇట్లా పోతుండు, ఇట్లా ఫ్రెండ్స్ తోటి ఇట్లా ఇట్లా పోయిండు, రోడ్డు మీద ఇట్లా బైకులతో పోయిండు, ఇట్లా లారీ వచ్చింది, ఇట్లా గుద్దిండు, కథం. ఈ ఫోన్ చేయకపోతే వాడు బయటకు పోతాడన్నా, బయటకు పోకపోతే ఈ లారీ వచ్చింది, లారీ వచ్చి గుద్దాడు, కథం. చూసే దీనికి అంత ఈ నెగిటివ్ అన్లక్కీ మొబైల్ నంబరు ఎప్పుడు అందులో డెత్ నెంబర్ ఉంటుందేమో నాకు తెలియదు. ఆ మొబైల్ నెంబర్ ముప్పై ఒకటో నలభై తొమ్మిదో లేకపోతే నలభై ఎనిమిదో ఏదో ఉండి ఉంటుంది. అది రా, ఒక పాట ఉంది గుర్తు కదా, రా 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 లారీకి గుద్దురా అని గుద్దురా, ఇట్లా ఉంటుంది, నీకు తెలియదు. అరే ఏం మాట్లాడుతున్నావు అబ్బాయి, తల ఉన్న అన్నం తింటా, అరే అన్ని తింటా పై, గడ్డి కూడా తింటా, గోధుమ గడ్డి కూడా తింటా నేను. సబ్జెక్ట్ చెప్తే అర్థం చేసుకో ఫస్ట్. ప్రాణాలు రక్షించే సబ్జెక్ట్ చెప్పినా నీకు, నువ్వు వినకపోతే నాకు సంబంధం ఏముంది? నువ్వు తమ్ముని అక్కవా చెల్లవా నా బామ్మర్దివా ఏంది నాకు అర్థం కాదు. నీకు మంచి సబ్జెక్ట్ చెప్పినా నీకు, చచ్చిపోయకోకుండా బతుకురా అంటున్నా ఇలా, నువ్వు పట్టించుకోలేవు. ప్రతి ఒక్కరు చెప్తున్నా, మీ vehicle number, mobile number, death నంబర్లు ఉన్నాయి కాబట్టి రారా యాక్సిడెంట్ చేయరా అంటే అర్థమైందా మీకు? సో మీరు పోయిన డేట్ కూడా అది డెత్ నంబర్లు ఉంటాయి. అది పదమూడు నంబరు, ముప్పై ఒకటి నంబరు, పదహారు నంబరు, పదిహేడు నంబరు ఉంటాయి. చూసుకో మీరు. మీరు ఇంత యూట్యూబ్ వచ్చింది, ఇంత ఇన్స్టాగ్రామ్లో వచ్చింది, సోషల్ మీడియా వచ్చింది కదా, ఢీ ఢా అని వస్తుంటాయి న్యూస్లు, బ్రేకింగ్ న్యూస్లు. అంతెంత అంత దాకెందుకయ్యా మీకు ఇది ఒక్క ఎగ్జామ్ చెప్తా. రెండు వేల ఐదు ఇది ఎంత అయింది? తొమ్మిది నంబరు. తొమ్మిది నంబర్ అంటే ఫైరు. అసలు రెండు వేల ఐదు స్టార్ట్ కాగానే లాస్ ఏంజల్స్లో ఫైరే ఫైరు, హాలీవుడ్ అంత కాలిపోయిందా లేదా? ఫైర్ నంబరు నంబర్ నాన్న. మొన్న కాటజాన్లో కాలే, మొన్న ఎగ్జిబిషన్ గ్రౌండ్లో కాలే. అసలు ఈ సంవత్సరం అంతా కాలుడే కాలుడు. చూసుకో, మీ ఇంట్లో కూడా జాగ్రత్త చూసుకో, మరి గ్యాస్ పొయ్యి అవన్నీ చూసుకో మంచిగా. నా ఇంట్లో కూడా అప్పుడప్పుడు చూసుకుంటా అని గ్లీజర్ అవన్నీ ఉంటాయి కదా, గీజర్ చూసుకోవాలి. నంబర్ నైన్, నంబర్ని నమ్ముకో, చాలా పవర్ఫుల్. అన్ని నంబర్లు మంచియే, కానీ వాడే విధానాన్ని బట్టి ఉంటుంది. No number is bad, no number is good. A number చెడ్డది కాదు, ఏ నంబర్ మంచిది కాదు, కానీ వాడే విధానాన్ని బట్టి మారుతుంది.
ఇంత బాగా చెప్పిన సబ్జెక్టు. ఇక మీరు లక్కీ నెంబర్ మారుస్తారా మార్చుకోరా మీ ఇష్టం. మారిస్తే మీ కర్మ మారుతుంది, మీ లైఫ్ బాగుంటుంది. మారకపోతే అదే దరిద్రం అనుభవిస్తున్నాం. ఏలినాడు శని ఏడున్నర సంవత్సరాలు ఉంటుంది, కానీ ఇది వాడకపోతే వంద సంవత్సరాలు అట్లనే ఉంటుంది. మీరు ఎన్ని సంవత్సరాలు అయితే అట్లా ఉంటుంది, అట్లనే ఉంటుంది. ఇక ఇది జోకు కాదు, ఇది ఇది చాలా అద్భుతమైన సబ్జెక్ట్. ఓకేనా? Thank you. Happy Bharat, happy Bharat, rich Bharat. Thank you, thank you.